Praise the Lord. చేరువచ్చిన మీకు అందరికీ ప్రభు యేసుక్రీస్తు శుభాలు తెలియజేస్తున్నాను. ఈ దినము కొరకు ఏర్పాటు చేయబడిన లేఖన భాగము అపోస్తల కార్యములు ఇరవై మూడో అధ్యాయము ఇరవై రెండో వచనం. అందుకు సహస్రాధిపతి, నీవు ఈ సంగతి నాకు తెలిపితివని ఎవనితోనూ చెప్పవద్దని ఆజ్ఞాపించి ఈ పడుచు వానిని పంపివేశాను. Praise the lord.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. మన ప్రభువును ప్రియరక్షకుడైనటువంటి నజరేయుడైన యేసు క్రీస్తు దివ్యనామంలో మీ అందరికీ నా హృదయపు లోతులో నుంచి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. Gideon Mission Church జిఎంసి అనేటువంటి శాంతినగర్ నెల్లూరులోని మా స్థానిక సంఘం నుంచి మీకు శుభాలు తెలియజేస్తున్నాం. అంతేకాకుండా గిడియోన్ ఫెలోషిప్ ఇంటర్నేషనల్ జిఎఫ్ఐ అనేటువంటి మా సహవాసం నుంచి కూడా మీకు ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాం. జిఎఫ్ఐ అనేటువంటి మా సహవాసంలో ప్రభు కృపను బట్టి ఒక నూట ముప్పై మంది దేవుని సేవకులు పనిచేస్తున్నారు. తెలంగాణలోను ఆంధ్రప్రదేశ్లోను వారు వేరువేరు గ్రామాల్లో వేరువేరు జిల్లాల్లో వారు పరిచయం చేస్తున్నారు. ఈ సహవాసం జిఎఫ్ఐ అనేటువంటి సహవాసము, Gideon Mission Church అనేటువంటి సంఘం, వీరు ప్రార్థన చేస్తూ వీరిలో అనేక మంది సహకరిస్తూ ఈ కార్యక్రమం ముందుకు సాగుతుంది. రెండు వేల ఇరవయో సంవత్సరం నుంచి, అనగా నాలుగు సంవత్సరాలు అయిపోయింది. రెండు వేల ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇది ఐదవ సంవత్సరం. ఐదవ సంవత్సరంగా అయితే గత నాలుగు సంవత్సరాలుగా అంటే ఇంచుమించు ఒక యాభై నెలలుగా ప్రసారం అవుతున్నటువంటి కార్యక్రమాలు మీరు వీక్షిస్తున్నందుకు మీకు ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఒకవేళ పాత రోజుల్లో లేకపోతే పాత వీడియోస్ మీరు చూడాలనుకుంటే SHANTHI TV Nellore అనేటువంటి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి మీరు సెర్చ్ చేసినట్టయితే ఓల్డ్ వీడియోస్ ఉంటాయి. యోహాను సువార్త మీద నేను అందించినట్టు సందేశాలు జిఎంసి సంతోష్ నెల్లూరు అనేటువంటి ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసి అక్కడ మీరు చూసినట్టయితే ఓల్డ్ మెసేజెస్ అన్నీ మీకు ఉంటాయి. ప్రతి ఆదివారం నేను మా స్థానిక సంఘంలో ఇచ్చేటువంటి సందేశం మీకు కావాలనుకుంటే మీరు he must increase అనేటువంటి ఫేస్బుక్లో ఆ ఫ్రెండ్ ఐడికి మీరు ఫ్రెండ్ రిక్వెస్ట్ పంపించినట్లయితే దాన్ని మేనేజ్ చేసేవాళ్ళు మీ ఫ్రెండ్ రిక్వెస్ట్ యాక్సెప్ట్ చేస్తారు. తద్వారా లైవ్ ప్రతి ఆదివారం లైవ్ మీకు అందుబాటులో ఉంటుంది.
ఎలాగైనా దేవుని వాక్యం మీ దగ్గరికి రావాలి, అనేకుల దగ్గరికి వెళ్ళాలి. At any cost the word of God should reach people. ఈ ఆహారము నీళ్ళ మీద వేయము. నీళ్లు అంటే అక్షరార్థమైన అన్నం వండి పెట్టేసి నీళ్ళ మీద పారేయడం గురించి కాదు, కానీ నీళ్లు ప్రకటన గ్రంథము పదిహేడవ అధ్యాయంలో రాయబడింది. జలము జనములను సూచించుతున్నది. జలము is equal to జనములు. Waters represent people. Waters is equal people. కాబట్టి ఈ జలము లాంటి జనముల మీదకి, జలము లాంటి జనముల దగ్గరికి వాక్యము అనేటువంటి ఆహారాన్ని అందించేటువంటి పనిలో దేవుని సేవకుడిగా నేనున్నాను. ఆది కాండము నలభై తొమ్మిదవ అధ్యాయంలో రూబేను నీళ్లతో సమానంగా పోల్చబడ్డాడు. ఎలాగంటే, రూబేను నువ్వు నా జ్యేష్ఠ కుమారుడివి అని యాకోబు అంటున్నాడు. నీవు నీళ్ల వలె చంచలుడివై ఉంటావు. చంచలత్వం నీలో ఉంది, లైక్ వాటర్. మనిషికి నీటి లాంటి స్వభావం ఉంది, చంచలత్వం. పరిస్థితులకు తగినట్టుగా మారిపోతాడు మనిషి. ఈ కంటైనర్లో, ఈ పాత్రలో వేస్తే ఈ ఆకారంలోకి వెళ్ళిపోతాడు. పొడవైన బాటిల్లో వేస్తే ఆ ఆకారానికి తగిన విధంగా, పరిస్థితులకు తగినట్టుగా ఒక ఊసర వెలిలాగా మనిషి మారుతూ ఉంటాడు. మనిషిని నీళ్లతో పోల్చారు అని చెప్పడానికే నేను ఇవన్నీ చెప్తున్నాను. అగాధ జలముల మీద దేవుని ఆత్మ అల్లాడుచుండెను అని ఆది కాండంలో చూస్తున్నాం. దీన్ని ఆధారంగా చేసుకొని కొంతమంది మత ఛాందసవాదులు అడుగుతున్నారు, దేవుని ఆత్మకు అల్లాడాల్సిన కర్మ ఏం పట్టిందండి? అల్లాడడం ఏంటండి? అల్లాడడం అంటే అది నెగిటివ్ సెన్స్లో చెప్పబడింది కదా. దేవుని ఆత్మే అల్లాడిపోతుంటే ఇంక అసలు మనిషి పరిస్థితి ఏంటి? అల్లాడడం కాదు అక్కడ, హోవరింగ్ అన్నారు. అనగా దేవుని ఆత్మ పొదుగుచున్నట్లుగా ఉంది. దేవుని ఆత్మ నీళ్ల మీద ఉండడాన్ని బట్టి ఒక పోలిక, గుడ్ల మీద పొదుగుతున్నటువంటి తల్లి కోడిలాగా, నీళ్ల మొత్తాన్ని పొదుగుతున్నటువంటి తల్లి కోడిలాగా దేవుడు. అదొక అలంకార రూపంగా చెప్పబడిన విషయమే కానీ దాని గురించి మనం అక్షరార్థంగా ఆలోచించడానికి వీల్లేదు. జలము జనములను సూచిస్తుంది కనుక జనములను పొదగడానికి, జనాల్ని బయటికి రప్పించడానికి, జనాంగాల్ని తీసుకొని రావడానికి, ఒక జనమును కనడానికి దేవుని యొక్క ప్రయత్నమే. సృష్టి యొక్క ఆరంభం, క్రియేషన్ అలా జరిగింది అని చెప్పడం కోసమే సింబాలిక్గా చెప్పబడినటువంటి మాటలు.
దేవుని స్తోత్రం. కానీ దేవుని వాక్యాన్ని ఎప్పుడు అపార్థం చేసుకోవద్దు, అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. అపార్థం చేసుకుంటే స్వకీయ నాశనానికి గురవుతామని బైబిల్లో రాయబడింది. అపోస్తులైన పౌలు యొక్క పత్రికలను గురించి సిఫార్సు చేస్తూ, రికమెండ్ చేస్తూ, వాటిని సమర్థిస్తూ, they are good. పత్రికలు, పౌలు రాసిన పత్రికలన్నీ మంచివే. అనగా పౌలు రాసిన పత్రికల గురించి వినుండొచ్చు, లేకపోతే చదివి ఉండొచ్చు పేతురు గారు. ఒకవేళ చదివి ఉంటే బా ఎంత జ్ఞానం అండి, మన సహోదరుడైన పౌలు తనకు అనుగ్రహించబడిన జ్ఞానము చొప్పున వాటిని రాశాడు. కొంతమంది వాటిని అపార్థం చేసుకుంటున్నారు తమ స్వకీయ నాశనం కోసం. అర్థం చేసుకుంటే ఆశీర్వాదం, అపార్థం చేసుకుంటే అనర్థం వస్తుందనే సంగతిని గుర్తు చేస్తున్నాను. నిన్నటి ఎపిసోడ్లో మనకు ఒక మాట కావాలి, we need a word. స్వస్థత కోసం ఒక మాట కావాలని ఆ శతాధిపతి చెప్పాడు. ప్రాబ్లం నా వ్యక్తిగతమైన ప్రాబ్లం కాదు, నా ఇంట్లో జ్వరంతో పడినటువంటి దాసుడు, వాడి ఇంటికి పంపించలేదు. జ్వరం బలహీనత రాగానే ఇంటికి వెళ్ళి ఒక రెండు మూడు రోజులు రెస్ట్ తీసుకొని రా అని కాదు, అతన్ని కుమారుల్లాగా భావించి అతని పక్షాన యేసు దగ్గరికి, అతని పక్షాన బోధకుడైనటువంటి రబ్బీ అయినటువంటి యేసు దగ్గరికి వచ్చిన సందర్భం చూడండి. దేవుని స్తోత్రం. ఇతరుల పక్షాన మనం ప్రభు సన్నిధికి రావాలి. దీన్నే ఇంటర్సెషన్ అన్నారు. ఇతరుల పక్షాన, తన కుమార్తె పక్షాన తూరు సీదోను దేశములోని ఒక స్త్రీ, సురోఫెనికయ స్త్రీ వచ్చింది. ఇతరుల పక్షాన రోగశయ్యలో ఉన్నటువంటి పక్షవాయువు కలిగినటువంటి తమ స్నేహితుని పక్షాన నలుగురు స్నేహితులు వచ్చారు. We should come on behalf of someone. రాలేని వారి పక్షాన మనం రావాల్సిన అవసరం ఉంది. ప్రార్థించలేని వారి పక్షాన మనం ప్రార్థించాల్సిన అవసరం ఉంది. స్తోత్రం. స్వస్థత కొరకు, మానసిక, ఆత్మీయ, శారీరక స్వస్థత కొరకు ఒక మాట కావాలి. We need a word. ఆయన తన వాక్కును పంపి వారిని బాగు చేసెను, వారు పడిన గుంటల్లోంచి వారిని లేవనెత్తెను. ఆయన వాక్కును పంపాడు. He sent his word. రెండు వేల సంవత్సరాల క్రితం వాక్యము అని పేరు పెట్టబడినటువంటి ఒక వ్యక్తిని దేవుడి లోకానికి పంపించాడు. ఆయన పేరు యేసు. స్తోత్రం. దాన్నే కలీమతుల్లా అన్నారు ఇస్లాం ఖురాన్లో. కలీమా అంటే మాట అని అర్థం. మాట.
మాట, మాట అని చెప్పబడిన మాట, లోగోస్ అని చెప్పబడినవాడు, రేమా అని చెప్పబడినవాడు. దేవుని స్తోత్రం. ఆది యందు వాక్యం ఉండెను. వాక్యం అంటే ఏదో శబ్దం, ఏదో ధ్వని ఉందని కాదు. ఆది యందు Jesus was there. Jesus was with Jehovah God, and Jesus became a man. Jesus was God, is God, and Jesus become a man. అది మనం చూస్తున్న మాటలు. సమాధానం కోసం గలిబిలి లేకుండా, సమరం లేకుండా, కలహం లేకుండా, వాదాలు లేకుండా ఉండడం కోసం మనకు ఒక మాట కావాలని. మూడవదిగా సేవకు పంపబడ్డం కోసం. సేవకు పంపబడ్డానికి ఒక పిలుపు ఉండాలి కదా. ఎస్, పిలుపు ఉండాలి. సేవించడానికి పిలుపు ఉండాలి, దేవుని పిలుపు ఉండాలి. కానీ సాగనంపబడాలి, కొంతమంది చేత పంపబడుతూ ఉండాలి. లేదంటే మా అంతటా మేము వచ్చాం, మమ్మల్ని ఎవరు పంపించలేదని కాదు. ఒకడు పంపబడని ఎడల ఎట్లు పోవును? పంపించబడాలి. యేసు ప్రభు ఇద్దరిద్దరు శిష్యుల్ని పంపించాడు. నా తండ్రి నన్ను పంపిన ప్రకారం నేను మిమ్మల్ని పంపుతున్నాను. నేను మిమ్మల్ని పంపానంటే దానికి అర్థం ఏంటో తెలుసా? దాని ఆ మోడల్ ఒకటి ఉంది. తండ్రి నన్ను పంపించాడు. పరలోకము నుంచి తండ్రి నన్ను భూలోకానికి పంపించాడు. దేవుని స్తోత్రం. నువ్వు పంపబడుతున్నావా? అక్కడక్కడ సువార్థికులు సువార్థికురాళ్ళు వెళ్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు? లేదంటే మమ్మల్ని ఎవరు పంపించలేదంటారు. దేవుడు పంపించాలి. అదే సమయం దేవుడు పంపించాలనుకుంటున్నాడు, కానీ మనిషి ఆపుతున్నాడు. ఇప్పుడు మనిషి కూడా పంపించాల్సిన పరిస్థితి అపోస్తుల కార్యములు పదమూడో అధ్యాయంలో ఏర్పడింది. దేవుని స్తోత్రం. నాలుగోదిగా స్వాతంత్ర్యం కోసం. తను బయటకు వస్తాడు సరే, సంకెళ్ళు ఎలా తెగాలి? రాత్రికి రాత్రి ఎక్కడికో వెళ్ళి సంకెళ్ళు తెంపుకుందాం అనేటువంటి అవకాశం లేదు. సౌండ్లెస్గా, నిశ్శబ్దంగా, శబ్దరహితంగా సంకెళ్ళు తెగిపడ్డాయి. వాస్తవంగా సంకెళ్ళు తెగుతున్నప్పుడు, అవి కింద పడినప్పుడు ఆ శబ్దం ఖచ్చితంగా వినబడుతుంది. గాఢ నిద్రలో ఉన్నటువంటి సైనికులకి ఇది వినబడలేదు. సంకెళ్ళు తెగిపడుతున్నటువంటి ఒక చప్పుడు. That is a sound of the freedom. That's a voice of the liberty. దేవుని స్తోత్రం, హల్లెలూయా. సమయంలో మనం ఆలోచిస్తున్న మాట, ఒక్క మాట దేనికోసం అంటే స్వస్థత కోసమని, ఒక్క మాట దేనికోసం అంటే సమాధానం కోసమని, ఒక్క మాట దేనికోసం అంటే సేవకు పంపబడడం కోసమని, ఒక్క మాట దేనికోసం అంటే స్వాతంత్ర్యం కోసం.
ప్రార్థించేటువంటి ఆ సంఘానికి, జాన్ మార్క్ గారి ఇంట్లో ప్రార్థించేటువంటి సంఘానికి సమాధానము, స్వాతంత్రం ఉంది. కానీ సైనికుల మధ్యలో ఉన్న వ్యక్తిని, శిష్యుల మధ్యలో, సేవకుల మధ్యలో ఉన్న వ్యక్తికి స్వాతంత్రం ఉంది, కానీ సైనికుల మధ్యలో ఉన్న వ్యక్తికి స్వాతంత్రం లేదు. దేవుని స్తోత్రం. స్వాతంత్ర్యము అనేది దేవుని చిత్తం. స్వాతంత్ర్యము అనుభవించడానికి, స్వాతంత్రం అనే ఆశీర్వాదాన్ని అనుభవించడానికి దేవుడు మనల్ని పిలిచాడు. మనల్ని స్వతంత్రులుగా ఉండడానికి పిలిచాడు. రోమా ప్రభుత్వం యొక్క, ఫిలిష్తీయ ప్రభుత్వం యొక్క మరే బంధకాలు మన జీవితాల్లో ఉండకూడదు. దేవుని స్తోత్రం. హల్లెలూయా. వీటి గురించి మనం ఒక్క మాట అనే పేరుతో, దానికి ముందు నీతో ఒక మాట అని, తర్వాత ఒక్క మాట అనే పేరుతో, ఒక్క మాట అయినా చాలు కార్యం జరిగిస్తుంది. ఒక్క సందేశం కార్యం జరిగిస్తుందని మనం నిన్నటి ఎపిసోడ్లో మనం చూసుకున్నాం. రండి, ఈ దినం కొరకే ఏర్పాటు చేయబడినటువంటి లేఖన భాగం అపోస్తుల కార్యములు ఇరవై మూడో అధ్యాయం ఇరవై రెండో వచనం, Book of Acts twenty third chapter verse twenty two.
అందుకు సహస్రాధిపతి, నీవు ఈ సంగతి నాకు తెలిపినానని ఎవనితోనూ చెప్పవద్దని ఆజ్ఞాపించి ఆ పడుచు వానిని పంపివేసెను.
అందుకు సహస్రాధిపతి, ఎందుకు శతాధిపతి దగ్గరికి వచ్చి, పౌలు దగ్గర నుంచి పౌలు శతాధిపతి దగ్గరికి వెళ్ళి శతాధిపతిని పిలిచి, శతాధిపతి సహస్రాధిపతి దగ్గరికి వెళ్ళి, సహస్రాధిపతి దగ్గర నుంచి పౌలు యొక్క మేనల్లుడు, పేరు ప్రస్తావించబడినటువంటి సోదరి యొక్క కుమారుడు పౌలు మేనల్లుడు అన్నట్టుగా అన్నప్పుడు బర్నబా యొక్క మేనను మేనల్లుడు గురించి రాయబడింది. అపోస్తుల కార్యం పన్నెండో అధ్యాయంలో అది జాన్ మార్కును గురించి అని మనకు తెలుసు. కొలసీ పత్రిక నాలుగో అధ్యాయంలో సమీప జ్ఞాతి అని రాయబడింది, కజిన్ అని రాయబడింది. కొన్ని మూల భాషలో సిస్టర్ సన్ అని రాయబడింది. అంటే ఇద్దరు మేనల్లులు, ఇద్దరు సేవకుల యొక్క మేన మేనల్లుల యొక్క ప్రస్తావన మనం చూస్తున్నాం. అనగా సేవలో బంధుప్రీతికి అవకాశం ఉందా? సేవలో వారసత్వం, భౌతికమైన వారసత్వం కాను లేనే లేవు. మనం ఇక్కడ ఆలోచిస్తున్న మాట ఏంటంటే, సహస్రాధిపతి నువ్వు ఈ సంగతి, ఈ రహస్యం, ఈ కుట్రను గురించిన సంగతి, వాళ్ళు ఒట్టు పెట్టుకున్నారనే సంగతి, వాళ్ళు సిద్ధంగా ఉన్నారనే సంగతి, వాళ్ళు పొంచి ఉన్నారనే సంగతి ఎవనితో చెప్పవద్దు అని ఆజ్ఞాపించి ఆ పడుచువాన్ని, ఆ యవనస్తుడిని పంపాడు. వెళ్ళిపో చాలేక.
స్తోత్రం. మనం ఆలోచిస్తున్న మాట, మన టైటిల్ అధికారి యొక్క ఆజ్ఞలు. అధికారి సహస్రాధిపతి. ఈ సహస్రాధిపతి ఎవరు అని మనం ఆలోచిస్తే తర్వాత అధ్యాయంలో ఇరవై నాలుగో అధ్యాయంలో లూసియా అని చెప్పబడినటువంటి సహస్రాధిపతి. లూసియా చేసినటువంటి పనులు. అధికారం ఉంది కాబట్టి ఆజ్ఞ ఇచ్చాడండి. అధికారం లేనోడు ఒక దాసుడు, ఒక బానిస ఆజ్ఞాపించలేడు. దేవుని వాక్యం అధికారయుతమైంది. God's word is authentic. That's why it's a command. ఆజ్ఞలకు లోబడాలి మనం. స్తోత్రం, హల్లెలూయా. మనం ఆలోచిస్తున్నటువంటి విషయాలు అధికారుల యొక్క నాలుగు ఆజ్ఞల గురించి మీకు జ్ఞాపకం చేస్తాను. నాలుగు విషయాలు ఈ అధ్యాయంలో అధికారి ఏమేమి ఆజ్ఞాపించాడు, అధికారి ఏమేమి చెప్పాడు. ఆజ్ఞాపించడం అంటే ఈ కమాండెడ్, ఖచ్చితంగా నెరవేర్చాల్సిన పని. అపొస్తలుల కార్యములు పదిహేడవ అధ్యాయంలో అంతటా అందరూ మారు మనసు పొందవలనని దేవుడు ఆజ్ఞాపించుచున్నాడు. స్తోత్రం, హల్లెలూయా. దేవుడు ఏం చేస్తున్నాడట? బతిమలాడుకుంటున్నాడని కాదు, ఆజ్ఞాపిస్తున్నాడు. పౌలు చెప్పాడు, నేను మిమ్మల్ని బతిమలాడుకుంటున్నానని చెప్పాడు. అక్కడ కొన్నిసార్లు ఆజ్ఞాపిస్తున్నాడు అనే మాటని ఆజ్ఞాపించడం, బతిమలాడుకోవడం. సేవలో రెండు ఉన్నాయి. కొన్నిసార్లు కఠినంగా గద్దించాలి, కొన్నిసార్లు ప్రేమగా మాట్లాడాలి, కొన్నిసార్లు బహిరంగంగా చెప్పాలి, కొన్నిసార్లు వ్యక్తిగతంగా చెప్పాలి. ఇటువంటి విషయాలన్నీ ఉన్నాయి. నాలుగు విషయాలు నేను మీకు త్వరగా జ్ఞాపకం చేస్తాను. నంబర్ వన్, ఇరవై మూడో అధ్యాయము పదో వచనం.
కలహం ఎక్కువైనప్పుడు వారు పౌలుని చీల్చివేయుదురేమో అని సహస్రాధిపతి భయపడి, మీరు వెళ్ళి వారి మధ్య నుండి అతన్ని బలవంతంగా పట్టుకొని కోటలోనికి తీసుకొని రండని సైనికులకు ఆజ్ఞాపించెను.
సైనికులకు ఆజ్ఞాపించెను. He commanded the soldiers to bring Paul. అతన్ని తీసుకునండి. అది ఆజ్ఞ. ఆజ్ఞ అంటే దాని అర్థం it's not an option, it's obligation. పది ఆజ్ఞలు అంటే ఖచ్చితంగా చేయాల్సిన పది విషయాలని అర్థం. పది ఆజ్ఞలు అంటున్నామంటే అవి పది సలహాలు కాదు, పది సూచనలు కాదు. సలహా అంటే నీ ఇష్టం, నువ్వు చేయొచ్చు, పాటించవచ్చు, పాటించకపోవచ్చు. అవి పది సలహాలు కాదు, పది ఆజ్ఞలు. అధికారి యొక్క ఆజ్ఞల గురించి మనం ఆలోచిద్దాం. దేవుడు అధికారం కలిగిన వాడు, సర్వాధికారి.
లూసియా అనేటువంటి అధికారి యొక్క ఆజ్ఞలు చూడండి. అతన్ని తీసుకుని రండి, అతన్ని సంహరించబోతున్నారు, చంపబోతున్నారు, నరకబోతున్నారు, అతని మీద దాడి చేయబోతారు. సెరూయా కుమారులు అలనాడు షిమీ మీద పడబోయినట్లుగా ఈ నలభై మంది ఒక్కసారిగా, నలభై మందికి పైగా ఉన్న వ్యక్తులు ఒక్కసారిగా పౌలు మీద పడితే పరిస్థితి ఏంటి? తన న్యాయపీఠం నుంచి దిగి వచ్చేలోపు పౌలు చనిపోతే ఏంటి పరిస్థితి? శత్రువు దేనికైనా తెగించి ఉంటాడు. శత్రువు తెగించి ఉన్నాడు కాబట్టి దేవుని బిడ్డలమైన మనం తెగించి ఉండాల్సిన అవసరం ఉంది. స్తోత్రం, హల్లెలూయా. ఒకటి, కోటలోనికి తీసుకున్నామని, అతన్ని చంపించాలని కాదు, రహస్యంగా తీసుకొని రావడం. కోటలోనికి తీసుకొనండి. దేవుని స్తోత్రం అని సైనికులకు ఆజ్ఞాపించాడు. శతాధిపతుల కింద పనిచేస్తున్నటువంటి సైనికులకి, వంద మంది సైనికులకి, ఇదిగో మీ వాళ్ళకి చెప్పి, మీ సైనికులు చెప్పి అతన్ని తీసుకొనండి. దేవుని స్తోత్రం. రెండో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. అపోస్తుల కార్యములు ఇరవై మూడో అధ్యాయము ఇరవై రెండో వచనం మన మూల వాక్యం కాబట్టి మనం దాన్ని చదవడం లేదు. నువ్వు నాతో ఈ విషయం చెప్పావని ఎవరితో చెప్పొద్దు. ఐదు రొట్టెలు రెండు చేపలు చిన్నవాని చేత. ఇక్కడ కూడా ఒక చిన్నవాని ద్వారా ఒక పెద్ద సమాచారం బయటపడింది. సిరియా దేశములోని ఒక చిన్నది, ఆ చిన్నదాని ద్వారా దేవుడు కార్యం జరిగించాడు. మన అయ్యగారు, మన నయమాన్ సార్ గారు వెళ్ళి ఇస్రాయల్ దేశంలో ప్రవక్త దగ్గర ఉండాలి అని నేను కోరుతున్నాను. అది నా ఆశ. ఎందుకంటే అక్కడికి వెళ్తే బాగా అయిపో వస్తారు. అవసరమైతే వస్త్రాలు తీసుకోండి, అవసరమైతే వెండి బంగారాలు తీసుకొని వెళ్ళండి. మీకు అవన్నీ కొదవ కొదవ లేదు, కొరత లేదు. మీకు సప్లై చేయగలదు గవర్నమెంట్. వెళ్ళి ప్రవక్తను దర్శించుకోండి. మనం ఆలో ఆలోచిస్తున్న మాట, రెండో మాట ఏంటంటే, ఎవరితోనూ చెప్పొద్దు. యేసు ప్రభు అక్కడక్కడ అద్భుతాలు చేసినప్పుడు, హలో, దీన్ని ఎవరితో చెప్పొద్దు, don't reveal this, conceal it. రూపాంతరము అనేటువంటి అనుభవం, ఆ దర్శనం చూసినప్పుడు శిష్యులతో అన్నాడు, హలో, ఈ విషయాన్ని ఎవరికి చెప్పొద్దు, ఒకరోజు తెలుస్తుంది. మనుష్య కుమారుడు మరలా తిరిగి లేచేంత వరకు, లేకపోతే మరలా మీకు ప్రత్యక్షమై మీ దగ్గరకు వచ్చేంత వరకు దీన్ని ఎవరికి చెప్పొద్దు.
తన యొక్క దేవత్వాన్ని వెంటనే గుర్తించి తద్వారా తనకు పరిచర్య చేసే అవకాశం లేకుండా పోకూడదు అనే ఉద్దేశంతో యేసుప్రభు అలా చెప్పాడు. కానీ ఆ వ్యక్తి ఏం చేశాడంటే, బాగుపడినట్టు ఒక వ్యక్తి ఏం చేశాడంటే పది పట్టణాలకు వెళ్ళి ప్రచారం చేశాడంట. పది పట్టణాలని కాదు కానీ దెకపోలి అని రాయబడింది. దెకపోలి అంటే డెకా అంటే పది, పోలీస్, పోలీస్ కాదు, పోలీస్ అంటే పట్టణాలు అని అర్థం. అనగా ఒకళ్ళకి చెప్పాలనిపిస్తే మీ ఇంట్లో చెప్పు, కానీ ఇప్పుడు అనేకమైనటు కొన్ని పది పట్టణాల్లో ఇల్లు అంటే పది గ్రామాల్లో ఇల్లు అని కూడా కాదు, పది పట్టణాల్లో ఇల్లు అంటున్నప్పుడు విస్తారమైన జనసమూహానికి తన సాక్ష్యం చెప్పాడు. స్తోత్రం. ఏమని చెప్పింటాడు సాక్ష్యం? నన్ను ఆయన బాగు చేశాడు, నా బతుకు ఘోరంగా ఉంది, నేను సమాధుల్లో గడిపేవాడిని, నేను రాళ్ళతో కొట్టు, ఎన్ని గాయాలు చూడండి, ఒళ్ళంతా గాయాలే. నన్ను స్వస్థ చిత్తునిగా చేసినటువంటి యేసు మన జీవితాల్లో కూడా మనల్ని స్వస్థ చిత్తులుగా చేయగలడు. చిత్తం అంటే మనస్సు. స్వస్థత కలిగినటువంటి మనస్సును మనం కలిగి ఉండాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎవరితో చెప్పవద్దు అనేటువంటి ఒక ఆజ్ఞ, మూడో ఆజ్ఞ, ఇరవై మూడో అధ్యాయము ఇరవై నాలుగో వచనం.
పౌలును ఎక్కించి అధిపతి అయిన ఫెలిక్సు నొద్దకు భద్రంగా తీసుకొని పోవుటకు గుర్రములను సిద్ధపరచుడని చెప్పెను.
పౌలుని ఎక్కించి, ఎక్కడెక్కించి? ఇరవై మూడో వచనంలో కైసరయ వెలుటకు ఇన్నూరు మంది సైనికులు, టూ హండ్రెడ్ సోల్జర్స్, డెబ్బై మంది గుర్రపు రౌతులు, ఇన్నూరు మంది ఈటెల వారిని. ఇన్నూరు మంది సైనికులు, డెబ్బై మంది గుర్రపు రౌతులు, అంటే రెండు వందల డెబ్బై అయింది. ఇన్నూరు మంది ఈటెల వారిని అనగా ఇంకా రెండు వందల మందిని, అంటే నాలుగు వందల డెబ్బై మందిని రాత్రి తొమ్మిది గంటలకు సిద్ధపరిచి కైసరయకు తీసుకొని పోవాలి. కైసరయలో ఉన్నట్టు అధికారి దగ్గర తీసుకొని పోవాలి. కైసరయకు తీసుకొని పోవాలన్నప్పుడు ఒక మాట చెప్పాలి మీకు. అపోస్తుల కార్యంలో ఇరవై ఒకటో అధ్యాయంలో కైసరయలో ఉన్నటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి కుటుంబం, ఫిలిప్పు గారి కుటుంబానికి పౌలు గారు కొన్ని దినాల క్రితం వచ్చారు.
అంతకుముందు శిష్యులతో వచ్చినట్టే పౌలు ఇప్పుడు సైనికులతో అక్కడికి వెళ్ళాల్సిన పరిస్థితి వచ్చింది. కైసరలో జరిగిన వాటి గురించి మనం ఇంతకుముందు కూడా చెప్పడం జరిగింది. మూడో విషయం అక్కడ రాయబడిన విషయం, గుర్రములను సిద్ధపరచండి. Prepare the horses, prepare the horsemen. Security పెంచండి, అగ్ని ఏడంతలు చేయండి అన్నట్టుగా let this security increase seven foldly. గుర్రములను సిద్ధపరచండి అని చెప్పాడని రాయబడింది. చెప్పాడు కాదు, ఇద్దరు శతాధిపతులతో చెప్తున్నాడు కాబట్టి ఇరవై మూడు తర్వాత అతడు శతాధిపతుల్లో ఇద్దరిని తన యొద్దకు పిలిచి, కాబట్టి అతడు చెప్పాడు అంటే చెప్పినట్టు కాదు, ఆజ్ఞాపించాడు. కోటలోనికి తీసుకొని రమ్మని, పౌలుని తీసుకొని రమ్మని, ఈ విషయం ఎవరికి చెప్పొద్దని, అంతేకాకుండా గుర్రములను సిద్ధపరచమని, యుద్ధానికని కాదు సిద్ధపరచమని. ఇరవై మూడో అధ్యాయము ముప్పై వచనం చివరిగా ఒక మాట చూసుకుందాం.
అయితే వారు ఈ మనుషుని మీద కుట్ర చేయనై ఉన్నారని నాకు తెలియవచ్చినందున వెంటనే అతన్ని మీ యొద్దకు పంపించి పంపించి తిని.
పంపించుతని
నేరము మోపిన వారు కూడా అతని మీద చెప్పవలనని ఉన్న సంగతి నీ ఎదుట చెప్పుకొనగా ఆజ్ఞాపించి తిని.
కూడా అయ్యా లూసియా గారు సార్, మహాఘనత వహించినటువంటి సార్, హైలీ రెస్పెక్టెడ్ మ్యాన్, మీతో మాట్లాడమని, అక్కడికి వెళ్ళి మౌనంగా ఉంటావేమో, ఇక్కడ మౌనంగా ఉన్నట్టు ఉంటావేమో, అగ్రెసివ్గా ఉన్నట్టు ప్రజల మధ్యలో ఉంటావేమో. నో, నువ్వు పని చేయి, నేను నిన్ను పంపిస్తున్నాను, నీకు ఆజ్ఞాపిస్తున్నాను. I command you to speak before the authority or the leader. దేవుని స్తోత్రం. అధికారి అయినటువంటి ఆ వ్యక్తి యొక్క నాలుగు ఆజ్ఞల గురించి మనం చూస్తున్నాం. దేవుడు మన పక్షాన కార్యం చేస్తాడు. ప్రకృతికి ఆజ్ఞాపిస్తాడు ఆయన. జలములకు ఆజ్ఞాపిస్తాడు ముంచొద్దని, అగ్నికి ఆజ్ఞాపిస్తాడు కాల్చొద్దని, మిడతలకు చెప్తాడు పంటలను పాడు చేయొద్దని. ఆయన ఇలా ఎన్నో కార్యాలు చేసేటువంటి దేవుడు. ఇదిగో అతన్ని కక్కివేయి, యోనాని కక్కివేయి అని ఆజ్ఞాపించాడు. మింగమని ఆజ్ఞాపించింది ఆయనే, కక్కివేయమని ఆజ్ఞాపించింది ఆయనే. జంతువులకు ఆజ్ఞ ఇస్తున్నాడు, మనుషులకు ఆజ్ఞ ఇస్తున్నాడు, రాజులకు ఆజ్ఞ ఇస్తున్నాడు.
అందరికన్నా ఎక్కువ అధికారం కలిగిన దేవుడు. దేవుని స్తోత్రం. అధికారి ఆజ్ఞకు లోబడాల్సినట్టు అవసరం ఉంది. ఆజ్ఞాతిక్రమమే పాపం. దేవుని ఆజ్ఞకు లోబడకపోవడం పాపం. దేవుని ఆజ్ఞకు లోబడాల్సినట్టు అవసరం ఉంది. తినవద్దు అన్నదాన్ని తిన్నారు. తినవద్దు అన్నప్పుడు తినకుండా ఉండింటే బాగుండేది. స్తోత్రం. కానీ తింటే ఏమవుతుందా, తినాలి, తిని చూద్దాం అనేటువంటి జిజ్ఞాస, అనేటువంటి కుతూహలం, అనేటువంటి క్యూరియాసిటీ. పిల్లలు కూడా అరే పలానా పని చేయొద్దంటే అదే పని చేస్తారు, అక్కడికి వెళ్ళొద్దంటే వెళ్తారు వాళ్ళు. ఇటువంటి పిల్లల మనస్తత్వం లాంటి మనస్తత్వాల నుంచి మనం బయటపడాలి. కాబట్టి అధికారి యొక్క ఆజ్ఞలకు లోబడి ప్రజలు ప్రవర్తించినట్లుగా సర్వాధికారి అయినటువంటి సృష్టికర్త అయినటువంటి దేవుని అధికారానికి ఆయన ఆజ్ఞలకు లోబడి ఉండి, మారు మనసు అనేటువంటి ఆజ్ఞకు లోబడి ఉండి మారు మనసు పొంది ముందుకు సాగడానికి ప్రభు మనకు సహాయం చేయునుగాక. ఆమేన్. హల్లెలూయా. అందరికీ వందనాలు.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, ఆరవ వీధి, శాంతినగర్, నెల్లూరు ఫోర్, ఆంధ్రప్రదేశ్, పిన్ ఐదు రెండు నాలుగు సున్నా సున్నా నాలుగు. మా ఫోన్ నంబర్లు seven zero three six double four three six one three, మరి ఒక number nine three nine double two nine three zero one zero. మా email I D G F I H M I two thousand fifteen at the rate of Gmail dot com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.